హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. ఈరోజు మీ ముందుకి ETIOS GD తీసుకొచ్చాను. 2015 మోడల్, 2 AIRBAGS వస్తాయండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ వెహికల్ అమ్ముతానండి. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదో చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. దానికి కమింగ్ టు the vehicle details అండి. జీడీ అండి, 2015 మోడల్, 2 AIRBAGS వస్తాయి. NEW TYRES ఉన్నాయండి వెహికల్కి. ఇన్బిల్ట్ సిస్టమ్ వస్తుంది, కంపెనీ నుంచి ఇన్బిల్ట్ సిస్టమ్ వస్తుంది. ఇంజిన్ కానీ సస్పెన్షన్ కానీ ఎటువంటి నాయిస్ లేదండి. గేర్ బాక్స్ కానీ స్టీరింగ్ కానీ ఎటువంటి నాయిస్ లేదు. ఢిల్లీ వెహికల్స్కి, హెచ్ఆర్ వెహికల్స్కి ఫైనాన్స్ రాదండి. ఫుల్ పేమెంట్ కట్టి మనం వెహికల్ తీసుకోవాల్సి వస్తుంది. ఈ వెహికల్ వచ్చేసరికి 90,000 తిరిగింది, విత్ షోరూమ్ ట్రాక్ అండి. ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉంది వెహికల్ వచ్చేసరికి. సీట్ కవర్స్ కానీ ఏమీ రిపేర్ లేదండి వెహికల్కి. రెడీ టు డ్రైవ్ వెహికల్ అండి. డీజిల్ వేసుకుని వెహికల్ పట్టుకుపోవడమే, అంత రెడీ టు వెహికల్ ఉంది. బండికి 1-2 పీసెస్ అంటే బంపర్స్ పెయింట్ అయ్యింది, బంపర్స్ 1-2 పీసెస్ పెయింట్ అయ్యి కానీ బండి ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నాకు నెంబర్ కాల్ చేయండి, 9346242721 అండి. అదే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very.